అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే, నిజం నాలుగిళ్ళకు చేరేలోగా అబద్ధం అరవై ఇళ్ళు దాటేస్తుంది అంటారు. సో మనం నిజం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం ఎవరూ చేయరు. ఏదో ఒక వైరలో లేదా ఒక సెన్సేషనో, ఒక పెద్ద సంచలనమో, ఒక పెద్ద మసాలా, ఒక పెద్ద స్పైసీ లాంటి ఫోటో కానీ వార్త కానీ ఏమైనా దొరికితే ఇమీడియట్గా గ్రూపుల్లో షేర్ చేసేసి నచ్చిన కామెంట్స్ పెట్టేస్తారు. అది సోషల్ మీడియా కల్చర్లో ఎక్కువ అయిపోయింది. ఈ క్రమంలోనే ఎక్కువగా ఫేక్ స్ప్రెడ్ అయిపోతుంది. సరే, అందులో ఫేక్ అనకంటే నిజానిజాలు తెలుసుకోకుండా స్ప్రెడ్ ఎక్కువ అయిపోతుంది. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బాగా చర్చనీయాంశమైన రెండు ఫోటోల గురించి నేను ఈ వీడియోలో చెప్తాను. అందులో ఈ నిన్నటి నుంచి ఒక ఫోటో బాగా వైరల్ అవుతుంది, ఒక వీడియో. అదేంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కొలికపూడి శ్రీనివాస్ గారు కలిశారు అని. సో ఎందుకు కలిశారు? ఆయన కలవాల్సిన అవసరం ఏముంది? ఆయన ఏమైనా వైసీపీలోకి వెళ్తారా? సో ఈ చర్చ అంతా మొదలైంది. యాక్చువల్లీ యాక్చువల్లీ ఏమండి, ఆయన ఒక ఎమ్మెల్యే, ఈయన ఒక ఎమ్మెల్యే, ఇద్దరు కలిపి ఒక ఫ్లైట్లో వచ్చారు. ఆయన ఒక మాజీ మంత్రి, పార్టీలో కీలక నేత. సో ఈయన అమరావతి జేఏసీలో యాక్టివ్గా పనిచేస్తూనే అండ్ ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. కాబట్టి ఇద్దరూ కలిపి ఒక ఫ్లైట్లో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దిగిన తర్వాత పరస్పరం ఎదురైనప్పుడు మాట్లాడుకుంటారు కదా. అన్ అలా మాట్లాడుకోకుండా అంత ముభావంగా ఉండాల్సిన అవసరం లేదు కదా. అంటే పర్సనల్గా శత్రుత్వం ఏం లేదు కదా. ఇప్పుడు అప్పట్లో ఉత్తరాంధ్రలో ప్రస్తుత మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు కలిపి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కలిశారు, మాట్లాడుకున్నారు, కరచాలనం చేసుకున్నారు. ఆ ఫోటోలు బయటకు రాలేదు. అది తప్పు కాదు కదా. సో రాజకీయాల్లో వేర్వేరు పార్టీల్లో ఉన్నంత మాత్రాన పక్క పక్కన ఉన్న లేదా తారసపడినా పలకరించుకోకూడదు అనేంత శత్రుత్వం ఉండకూడదు. సో పలకరించుకోవడం మంచిదే. కాబట్టి కొలికపూడి శ్రీనివాస్ గారికి సంబంధించి ఆ ఫోటో జస్ట్ వాళ్ళు ఒక నిమిషమో నిమిషంన్నర లేదా మ్యాక్సిమం రెండు నిమిషాలు స్పెండ్ చేసి ఉంటారు. అదే తిప్పి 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 సోషల్ మీడియాలో రకరకాల ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో హైలైట్ చేస్తున్నారు. దానిలో అంతకుమించి సబ్జెక్ట్ లేదు. ఆయన ఏదో తెలుగుదేశం పార్టీలో కాస్త ఆయన నియోజకవర్గంలో ఆయన మీద వ్యతిరేకత కొంత ఉంటే ఉండొచ్చు కాక కొంతమంది ఆయన్ను అనగదొక్కడానికో కంట్రోల్ చేయడానికో చూస్తున్నారు. ఈయన కూడా వాళ్ళ మీద రివర్స్గా వెళ్తున్నాడు కాబట్టి ఆ కాన్స్టిట్యున్సీ కాంట్రవర్సీ అవుతుందే తప్ప ఆయన పార్టీ మారిపోతాడు, ఆయన టీడీపీకి వ్యతిరేకం అనడానికి లేదు. మేబీ కొన్ని కాంట్రవర్సీస్ ఉంటే ఉండొచ్చు, కొన్ని ఆరోపణలు ఉంటే ఉండొచ్చు, కానీ వేరే వేరే పార్టీతో జతకలాల్సిన అవసరం అయితే ఆయనకు లేదు. ఎందుకంటే ఆయన వైసీపీకి జగన్కి బద్ధ వ్యతిరేకంగా ఉన్నారు. సరే, ఆయన సంగతి కాసేపు పక్కన పెడితే మరో ఫోటో మీరు చూడండి. గొట్టిపాటి రవికుమార్ గారు అండ్ పేర్ని నాని గారు ఇద్దరు కలిపి భోజనం చేస్తున్న ఫోటో ఒకటి ఈ మధ్య బాగా ఒక పదిహేను రోజుల నుంచి వైరల్ అవుతుంది. నన్ను చాలామంది అడిగారు, అన్న ఈ ఫోటో మీద వీడియో చేయండి, ఈ ఫోటో మీద వీడియో చేయండి అని. ఏం చేస్తాం, సరే అవకాశం వచ్చింది కదా, రెండు సబ్జెక్టులు ఉన్నాయి కదా, రెండు నిజం చెప్దామని వీడియో చేస్తున్నా. యాక్చువల్లీ గొట్టిపాటి రావు గారు, పేర్ని నాని గారు దానికి సంబంధించి కూడా పెద్ద సంచలనం లేదు. ఇద్దరు కలిపి ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యారు విజయవాడలో, అక్కడ భోజనం చేశారు అంతే. ప్లస్ ఆ ఫోటో కూడా ఇప్పటిది కాదు, పాత ఫోటో.
అండ్ వాళ్ళిద్దరూ మొదటి నుంచి కాంగ్రెస్లో పనిచేశారు. సో రెండు వేల తొమ్మిదిలో పేర్ని నాని గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అదే టైంలో గొట్టిపాటి రవి గారు కూడా రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచే ఎమ్మెల్యేగా గెలిచారు. ఇద్దరు కలిపి పాత పార్టీ అనుబంధాలు పరిచయాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు పక్కపక్కన ఎదురెదురైనప్పుడు కలుసుకున్నప్పుడు మాట్లాడుకుంటారు, కలిసి భోజనం చేస్తారు. అదేమో పర్సనల్ శత్రుత్వం కాదు, వ్యక్తిత్వం కాదు. వాళ్ళ పార్టీ భావజాలాలు రాజకీయాలు వేరవ్వచ్చు, కానీ ఒక వేదిక దగ్గర లేదా ఒక సందర్భంలో కలిసినప్పుడు మాట్లాడుకోవడమో, కాసేపు కూర్చోవడమో, కలిసి భోజనం చేయడమో సర్వసాధారణం. అటువంటి అటువంటి పరిస్థితులు ఉండాలి కూడా. అంతే తప్ప గొట్టిపాటి రవి గారు ఏదో పేర్ని నాని గారితో జత కలిశారని ఇద్దరు కలిపి ఏదో కుమ్మక్క అయిపోయారని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇంకో వీడియో కూడా వచ్చింది, రవి గారు పేర్ని నాని గారు కలిపి ఉన్న వీడియో ఒకటి వచ్చింది. సో గొట్టిపాటి రవి గారు కా టీడీపీలో ఉన్నప్పటికీ ఆయనకి పాత కాంగ్రెస్లో రెండుసార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు కాంగ్రెస్ నుంచి, ఒకసారి వైసీపీ నుంచి గెలిచాడు, ప్లస్ ఆ తర్వాత రెండుసార్లు టీడీపీ నుంచి గెలిచారు. కాబట్టి ఆయనకు ఆ పార్టీలో పరిచయాలు ఉంటాయి. ఆ పరిచయాల మేరకు ఆయన కలిసినప్పుడు అలా మాట్లాడడమో కలిసి కూర్చోవడమో జరుగుద్ది. అంత మాత్రాన ఆయన అనుమానించాల్సిన పని లేదు. ఆయన ఫక్తు తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు ఆయన ఫక్తు టీడీపీ వాదిగా మారిపోయారు. పార్టీ కూడా అతన్ని పూర్తిగా నమ్ముతోంది, అతనికి హై ప్రయారిటీ ఇస్తోంది. కాబట్టి లేనిపోని అనుమానాలు, అనవసరమైన social media gossips, social media fake photo ఫోటోలను పట్టుకొని ఎక్కువ ఆలోచించేసి ఎక్కువ సెర్చ్ చేసేసి అనవసరమైన వద్దు. అవసరమైనవి చాలా టాపిక్స్ ఉంటాయి మనకి, దాన్ని పట్టుకుంటే బెటర్. అందుకే నేను ఆ సబ్జెక్ట్, ఆ ఫోటో నాకు పదిహేను రోజుల కిందట పెట్టినా నేను వీడియో చేయలేదు దాని మీద. సరే, నిన్న కొలికపూడి గారిది వచ్చింది. పైగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మిథున్ వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఆ ఫోటో బయటకు రావడంతో ఇంకా వైరల్ అయిపోయింది, ఇంకా సెన్సేషన్ అయిపోయింది. అందుకే ఆ రెండింటి విషయంలో క్లారిటీ. పాలిటిక్స్లో సర్వసాధారణంగానే కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు. ఆ ఫోటోలు బయటకు వస్తే అంతకుమించి ఇంకా డిస్కషన్ అనవసరం. ఎన్నికల టైంలో కలిశారనుకోండి, అప్పుడు మేబీ అనుమానించాలి. ఇంకో రెండు మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, అప్పుడు వీళ్ళు కలిశారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా అనుమానించాలి. ఎన్నికలు వేడి ఉంది, ఎన్నికల సీజన్ ఉంటుంది కాబట్టి. అంతే తప్ప ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఆ పనే ఆ అవసరమే లేదు. సరే, కంటెంట్ చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్ చెప్తా. ఇప్పుడు వరకు చూసిన వాళ్ళు స్కిప్ చేసి వెళ్తే వెళ్ళొచ్చు, లేదు లడ్డూ పల్లెం ప్రమోషన్ ఒకసారి చూస్తాను అనుకుంటే, లడ్డూ పల్లెం అనేది ప్యూర్లీ అంటే కొత్తగా ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. ఆ ఇరవై రకాల లడ్డూలు కూడా హోమ్ మేడ్ అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆర్గానిక్ వేలోనే వచ్చినవే. ప్లస్ ఇవన్నీ కూడా హెల్త్ బెనిఫిట్స్ కోసం టేస్ట్గా తయారు చేస్తున్నారు. వీలైతే బుక్ చేయండి. Triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్ చేసి ఏమేమి రకాలు ఉన్నాయి, రేట్లు ఎంత అనేది తెప్పించుకోండి. నాలుగు వేలకు పైగా అమౌంట్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. అండ్ ఇక్కడ దీనిలోనే hot snacks and protein powders, రకరకాల పౌడర్స్ కూడా ఉన్నాయి. వీలైతే కాంటాక్ట్ చేసి బుక్ చేయండి. లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్లో కూడా డీటెయిల్స్ ఉంటాయి మీకు. Thank you.